నదీ నద నదీ జలాల్ని తెప్పించారట. అయితే సముద్ర జలాలు కావాలి కదా అన్నారట. అంటే అప్పుడు తూర్పుకి రామచంద్రమూర్తి సుషేణుడిని పంపాట. సుషేణుడు తూర్పు సముద్రానికి వెళ్ళి సముద్ర జలం తెచ్చాట. దక్షిణానికి ఋషభుడు అనేటువంటి వానరుడు వెళ్ళాట. ఆ తర్వాత పశ్చిమ సముద్రానికి గయుడు వెళ్ళాట, గవయుడు అనేవాడు. నలుడు వెళ్ళి ఉత్తర సముద్రం నుంచి నీళ్లు తెచ్చాట. ఇంకా నదీ జలాలు ఇంకా చాలా నదులు ఉన్నాయి దేశంలో అన్నాడు వశిష్ఠుడు. అప్పుడు వెంటనే సుగ్రీవుడు వానరులకు చెప్పాట, ఐదు వందల సముద్ర నదీ జలాలు తీసుకురమ్మన్నట. అంటే అఖండ భారతదేశంలో ఆ రోజుల్లో ఐదు వందల నదులు ఉండేవి. ఇప్పుడు నదులన్నీ కూడా బిల్డింగులు కట్టేస్తున్నారు కదా, నదులు మరలిస్తున్నారు. ఐదు వందల నదుల నుంచి, సప్త సముద్రాల నుంచి, చతుర్ నాలుగు దిక్కులా ఉండే సముద్రాల నుంచి, సప్త సముద్రాల నుంచి, ఆ తర్వాత ఐదు వందల నదీ నదాల నుంచి ఆ జలాలు తెచ్చారట. తతః స ప్రయతో వృద్ధో వశిష్ఠో బ్రాహ్మణై సహ రామం రత్నమయే పీఠే ససీ ససీతం సస్వవేశయత్. వశిష్ఠో విజయన్ విజయశ్చైవ జాబాలిధ కాశ్యప కాత్యాయనో గౌతమశ్చ వామదేవశ్చ చ అభ్యసించన్ నరవ్యాఘ్రం ప్రసన్నేన సుగంధిన సలిలేన సహస్రాక్షం వససో వాసవం యథా వసవో వాసవో యథా. అమ్మవారిని ఒళ్ళో బంగారు సింహాసనంలో రామచంద్రమూర్తిని కూర్చోబెట్టారట. అమ్మవారు ఎడంవైపు ఒళ్ళో కూర్చుందట, వామాంకస్థితగా కూర్చుందట అమ్మవారు. దేవేంద్రుడు, వసువు మొదలైనటువంటి వాళ్ళందరూ కూడా ఇంద్రుడి పట్టాభిషేకానికి ఎట్లా ఏర్పాట్లు చేశారో అట్లా వశిష్ఠ, వామదేవ, జాబాలి ప్రభృతులు మాననీయులైనటువంటి మహా మహర్షులందరూ కూడా రామచంద్రమూర్తికి రత్నమయమైనటువంటి స్వర్ణపీఠం మీద కూర్చోబెట్టారట. రామచంద్రమూర్తికి సీతాదేవితో సహా కూర్చోబెట్టి పట్టాభిషేకం చేశారట. దివ్యమైనటువంటి జలము, పవిత్రమైన జలాన్ని తీసుకొచ్చి రామచంద్రమూర్తికి అభిషేకం చేశారట. పట్టాభిషేకం అంటే సింహాసనంలో కూర్చోబెట్టి పవిత్రమైన కలశాలతో ఉండే జలాన్ని, మంత్రపూర్వకమైన జలాన్ని వేయడమే పట్టాభిషేకం. బ్రహ్మగారి చేత నిర్మించబడి ఆ తర్వాత వైశ్వమ వై వైవస్వతమను మొదలైనటువంటి వాళ్ళు ధరించి పరంపరగా నలభై తరాల నుంచి, రామచంద్రమూర్తికి ముందు నలభై తరాలు నడిచినేట. ఆ నలభై తరాల నుంచి వచ్చినటువంటి దివ్యమైనటువంటి బ్రహ్మగారు నిర్మించినటువంటి బ్రహ్మగదా వీళ్ళ యొక్క ఆదిపురుషుడు బ్రహ్మ. అట్లా వంశంలో భరతుడు, రఘు మహారాజు ఇట్లా అందరూ ఉన్నారు కదా. ఆ వంశంలో నలభైవ తరంలో ఉండేటువంటి రామచంద్రమూర్తికి బ్రహ్మగారి చేత వైవస్వతమనుకు మొట్టమొదట పెట్టినటువంటి ఆ బంగారు రత్నమయమైనటువంటి ఆ కిరీటాన్ని రామచంద్రమూర్తికి వశిష్ఠుల వారు మంత్రపూర్వకంగా తగిలిచ్చారట. కిరీటేన కిరీటేన తతఃపశ్చాత్ వశిష్ఠేన మహాత్మన ఋత్విగ్భిః భూషణైశ్చైవ సమయో సమయోక్షత రాఘవ. వశిష్ఠుల వారు స్వయంగా రెండు చేతులతో మంత్రపూర్వకంగా రామచంద్రమూర్తి యొక్క శిరస్సు మీద ఆ కిరీటాన్ని ధరింపజేశారట. ఆ తర్వాత శత్రుఘ్నుడు వచ్చి తెల్లటి గొడుగు పట్టుకున్నట్ట. సింహాసనాన్ని అధిష్ఠించిన చక్రవర్తికి గొడుగు అనేది లాంఛనం. తెల్లటి గొడుగుని ఛత్రం ఛత్రం తస్య చ జగ్రాహ శత్రుఘ్న పాండుర శుభ్రం శ్వేతం వ్యాలవజనం. సుగ్రీవుడు విసిరికర్ర వింజామర ఉంటుంది కదా, తెల్లటి వింజామర విశాట. వానరేశ్వర అపరం చంద్రసాంకాశో రాక్షసేంద్రో విభీషణ. ఒక దిక్కు విభీషణుడు, ఒకవైపు సుగ్రీవుడు వింజామరలు వీస్తుంటే ఆ తెల్ల గొడుగుని శత్రుఘ్నుడు పట్టుకున్నట్ట. ఈ విధంగా రామచంద్రమూర్తి ఆ పట్టాభిషేక సమయంలో దానాలు చేశాటండి. బ్రాహ్మణులకి గోదానము సువర్ణదానం చేశాట. ఇక ఈ సువర్ణదానం చేసినప్పుడు ఎంత ఇచ్చాడు అన్నారు. ముప్పై వేల కోట్ల నాణ్యాలు దానం చేశాట, బంగారు నాణ్యాలు. ఏది పట్టాభిషేకం చేసుకునే సందర్భంలో సీతాదేవి చూస్తూ ఉండగా రామచంద్రమూర్తి ఈ విధంగా ఇచ్చారట. ఇక్కడే సీతాదేవికి ఒక అమూల్యమైనటువంటి ముత్యాల హారాన్ని రామచంద్రమూర్తి బహుకరించాట. రామచంద్రమూర్తి సీతాదేవికి ముత్యాల హారం ఇవ్వగానే దాన్ని తీసుకొని సీతాదేవి చూసిందిట. ఇది చాలా బాగా ఉంది, నా కోసం కష్టపడి సముద్రాన్ని దాటి శతయోజన విస్తీర్ణ సముద్రాన్ని దాటి హనుమత్ స్వామి ఇక్కడికి వచ్చాడు, నన్ను ఉద్ధరించాడు. ఆయన కనుక్కోవడం వల్లే కదా రామచంద్రమూర్తి లంకకు వచ్చాడు, నన్ను తీసుకొచ్చాడని ఆ సీతాదేవి ఎవరికి ఇవ్వాలని ఆలోచించి ఆంజనేయ స్వామికి ఇచ్చిందిట. కింద కూర్చొని ఉన్నాడు దాసవన్ దాసాంజనేయుడు, ఇచ్చారట. రామచంద్రమూర్తి అనుమతితో ఇట్లా చూస్తూ ఆంజనేయ స్వామి వైపు చూసి రామచంద్రమూర్తి వైపు చూస్తే కానీ అన్నట, మన దగ్గర ఉన్నదంతా ఇవ్వదగిన ఏకైక ధర్మమూర్తి ఆంజనేయ స్వామి, నీ ఇష్టం అన్నారట. ఆ కంఠహారం తీసుకున్నారట. ప్రదేహి సుభగే హారం యస్య తుష్టాని భామిని అధసా వాయుపుత్రాయ తం హారం మసిదేక్షణ. ఎవరికివ్వాలా అని ఆలోచించి ఆంజనేయ స్వామికి బహుకరించిందిట. విభీషణో ధర్మాత్మ సహతైర్ రత్నబుద్ధి. విభీషణుడు రామానుగ్రహం చేత లంకాధీశ్వరుడయ్యాట. నాయనా నువ్వు కులధనంగా ఆ నువ్వు కులధనంగా తీసుకోమన్నారట. ఆ తర్వాత రామచంద్రమూర్తి అశ్వమేధయాగాలు చేశారట, ప్రజల్ని సుఖంగా పరిపాలించారట. అటువంటి పవిత్రమైనటువంటి రామచరిత్ర యొక్క గొప్పతనాన్ని ఏడు రోజులు మనం సప్తాహ విధిలో విన్నాం. అటువంటి సప్తాహ